కావాలో చెప్పండి.
నేను నమ్మలేకపోతున్నారా?
నీకు కావలసింది నా దగ్గర ఉంది, అందుకో తిరుకానుక లాలలా. దొంగ చచ్చిన వాళ్ళు పని బాటలు ఏం లేదు, చెరువు కట్టల మీద చేరి ఆడని చూస్తే విజులు వేస్తూ ఉంటారు. ఏంటి చెప్తుంటే వెంట పడుతున్నారు? ఒళ్ళు ఇవానం మూతపడిద్ది ఈసారి వెంట పడితే.
చూడటానికి ఎలా ఉందో తెలుసా? పనికి మాలిన వాళ్ళందరూ చోట చేరి మాకు పని లేదు అని ప్రపంచానికి చాలా కలర్ఫుల్ గా చెప్తున్నట్టుంది.
కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ.
వద్దంటే ఏములాడపోతాను అంటడే, పోరగాని గుండు ఆడకి ఇస్తానంటడే.
నేను ఈ రాత్రికి ఆయన దగ్గరకు పోతే అన్న ఆయన నీడిసేస్తాడంట. ఆయన ఫస్ట్ కార్డు నుంచి నువ్వు అంతేలే.
అవును, నీ అంతే.
యావద్దు ఆడబిడ్డ మనసు అర్థం చేసుకుంటాం.
పట్టుదలొస్తే డ్రైరే మార్చుకోను, ఏదో మనసంతా.
నాకు తెలుసు సామే, నాలాంటి దానికోసం నువ్వెందుకు వాడుతూ వెళ్ళి గొడవ పెట్టుకుంటావు?
సర్లే నువ్వు.